గడిచిపోతుంది నిద్ర. పడుకోరా అని ఇంట్లో వాళ్ళు కోరుతున్నా పడుకుంటానులే అమ్మాయి, పడుకుంటానులే అమ్మా అంటూ సమయం గడిపేస్తారు. నిద్ర దూరం కావాలని చాయ్ బాటిల్ పక్కన పెట్టుకున్నాం, మరొకటి పెట్టుకున్న ప్రయత్నం చేయలే. మనస్సులో ఉండే ప్రేమతో అది కాస్త దూరం అయిపోతుంది. ఇలా ఇష్టమైనటువంటి భగవన్ నామాన్ని తలుస్తూనో, భగవంతుడి మాటలు వింటూనో, భగవంతుడి కోసం ఏదైనా చేస్తూనో మనం గడిపిన సమయం వల్ల నిద్ర కూడా రా, కానీ అప్పుడే మూడైపోయిందా అని అనిపిస్తే అది జాగ్రత్త. ఆహారం తినాలనే ఆలోచన కూడా రాకుండా మీరు ఆ మనసుకి నచ్చిన ఇష్టమైన కార్యక్రమంలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఇమ్మర్స్ అయిపోతే అది జాగరణ. అలా చేస్తే అది జాగరణము, అది ఉపవాసము, ఇది సత్సంగము. ఏ మూడు చేయండి అయ్యా ఏకాదశి నాడు అన్నారు మన పెద్దవాళ్ళు. ఇప్పుడు మీరందరూ సత్సంగం చేస్తున్నారు, భగవంతుడి యొక్క సన్నిధిలో ఉన్నారు, ఉపవాసం చేస్తున్నారు, మనస్సులో ఉపవాసం చేస్తున్నారు. అదృష్టవంతులు మీరందరూ. స్వామి యొక్క బ్రహ్మోత్సవాల్లో ఉన్నారు. అందులోనూ ఇది 9వ బ్రహ్మోత్సవం అని చెప్పారు. మాకు చాలా సంతోషం వేసింది. ఎందుకో తెలిసిన 9 రామానుజాచార్య స్వామి వారిని చెప్పే అంకె. మీలో మన స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి ఎంతమంది వచ్చారు? ఎంతమంది చూసి ఉంటారు దాన్ని అక్కడ? Oh, there are still so many people who didn't visit, isn't it? So make it a point to visit. అది అంత 9లోనే ఉంటుందండి. అంత తెలిసి చేసినవి, తెలియక చేసినవి కూడా 9లోనే ఉంటాయి. ఉదాహరణకు చెప్తాను మీకు. దాన్ని అక్కడ చేసినటువంటి సమయం 22/2/22.